ఫిబ్రవరి 23/02/2025లో ST/BC కాలేజ్ గ్రౌండ్లో మాలల యుద్ధ గర్జన సభ జరుగుతుండడం, దానికి పెద్ద ఎత్తున యెమ్మిగనూరు మాల సోదరులు సోదరీమణులు పెద్ద ఎత్తున హాజరై ఆ బహిరంగ సభకు దాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తున్నాను.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
కొద్దిగా ఇట్లా పెట్టు. మాట్లాడతామా?
నరసన్న సార్ మాట్లాడతారు.
వచ్చినటువంటి మాలమహానాడు సీనియర్ నాయకులు, అట్లాగే కర్నూలు నుంచి వచ్చినటువంటి యువ నాయకులు యాట ఓబులేష్ గారికి, సీనియర్ నాయకులు మాధవస్వామి గారికి, నరసన్న గారికి, రాజాలప్ప గారికి, ఓబులేష్ గారికి, వెంకటేష్ ప్రతాప్ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున జైభీములు తెలియజేసుకుంటున్నాము. ఎస్సీ వర్గీకరణ, క్రిమిలేయర్ అంటే అంశాలపైన రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు 1వ తారీఖున మరి రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణ చేసుకోండి అని చెప్పేసి సుప్రీంకోర్టు 6 మంది 1 7+1 6+1 ధర్మాసనంతో తీర్పిచ్చినప్పటి నుంచి మరి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాలలందరూ కూడా ఒకతాటి పైకి వచ్చి మరి ఏ ప్రభుత్వం అయితే ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు చెప్పించిందో ఆ తీర్పుకు వ్యతిరేకంగా ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులు రాజకీయాలతో అతీతంగా ఈరోజు ముందుకొచ్చి పోరాటం చేస్తూ ఉన్నారు. మరి అందులో మరి హైదరాబాదులో తెలంగాణలో ఉన్నటువంటి మాలలు మన హైదరాబాద్ వివేక్, గడ్డం వివేక్, మరి వెంకటస్వామి గారు, అలాగే నాగర్ కర్నూలు, గుంటూరు, మరి ఇలాంటి అన్ని కార్యక్రమాల్లో మాలలు ఒకతాటి పైకి వచ్చి అంటే వర్గీకరణ వర్గాలతో సంబంధం లేకుండా, రాజకీయ పార్టీలతో సంబంధం లేకుండా, ఒకరితో ఒకరు సంబంధం అనేది లేకుండా అందరూ కలిసికట్టుగా సోదర భావంతో మరి ఎవరైతే ఈ పిల్లలకు మాకు అన్యాయం జరుగుతుంది అనేటువంటి అంశంపైన ఈరోజు ఒకరితో ఒకరు చర్చించుకొని మరి ముందుకు రావడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. మరి అందులో భాగంగానే కర్నూలులో మరి యాట ఓబులేసన్న గారు మరి ముందుకొచ్చి నేను ఖచ్చితంగా ఈ ప్రోగ్రాంను మన అందరి ఆధ్వర్యంలో సక్సెస్ చేద్దాం, ఎందుకంటే మనం కూడా ఈ రాయలసీమ ముఖద్వారం కర్నూలు కాబట్టి ఒకప్పటి రాజధాని ఖచ్చితంగా ఈ కార్యక్రమం మరి కర్నూలులోనే ఏర్పాటు చేసుకొని మనమే ఇక్కడ నుంచి కూడా మరి ప్రభుత్వానికి ఒక మెసేజ్ కూడా పంపించాలనేటువంటి ఉద్దేశంతో మరి ఈరోజు మరి ఫిబ్రవరి 23వ తారీఖున ఒక కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. కాబట్టి రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలను మరి వచ్చేటువంటి కరపత్రంతో చైతన్యవంతం చేస్తూ ఫిబ్రవరి 23న జరిగే కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలించే బాధ్యత ప్రతి మాల బిడ్డ తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.
జై భీమ్.